జలాలలో తులతూగుదామంటే
వెన్నెలమ్మ నేను కానుగా అయ్యప్ప, అంత భక్తి నాకు లేదుగా అయ్యప్ప.
నేను కాదుగా అయ్యప్ప, అంత భక్తి నాకు లేదుగా అయ్యప్ప.
వెండినమ్మ నేను గానుగా అయ్యప్ప, అంత భక్తి నాకు లేదుగా.
అయ్యప్ప, అంత భక్తి నాకు లేదుగా అయ్యప్ప.
ఏటేట కొండకొచ్చి ఎదురు చూద్దామంటే,
ఏడేట కొండకొచ్చి ఎదురు చూద్దామంటే,
ఏటేట కొండకొచ్చి ఎదురు చూద్దామంటే,
ఏడేట కొండకొచ్చి ఎదురు చూద్దామంటే,
శబరమ్మను నేను గానుగా అయ్యప్ప, అంత భక్తి నాకు లేదుగా అయ్యప్ప. డబ్బులనే పోగు చేసి ఆలయం నిర్మిద్దామంటే,
డబ్బులను పోగు చేసి ఆలయం నిర్మిద్దామంటే,
ఆ రామదాసు నేను కానుగా.
అయ్యప్ప దైవమే స్వామి శరణం స్వామి, స్వాములందరికీ స్వామి శరణం. ఈ రోజు మనం రవిరాల శబరిమల మహాపాదయాత్రలో భాగంగా ముప్పై రోజు మనం తమిళనాడు రాష్ట్రంలోని అరుణాచలం నుండి శ్రీరంగం వెళ్లే మార్గ మధ్యంలో సిరువచ్చూరు అనే ప్రాంతంలో ఉన్నాం స్వామి. అయ్యప్ప దేవాలయం, అయ్యప్ప సేవా సమితి, అఖిల భారత అయ్యప్ప సేవా సమితి వాళ్ళు మనకి ఇక్కడ షెల్టర్ పెట్టారు స్వామి. ఇక్కడ మనకి ఈ రోజు రాత్రికి షాద్ నగర్ చిలకమర్రి గ్రామ వాస్తవ్యులు మనం మన దేవ దేవదారి అశోక్ గారు వారి యొక్క నాన్న కీర్తిశేషులు దేవదారి దేవదారి బుచ్చయ్య గారు మరియు వారి తల్లి దేవదారి లక్ష్మమ్మ గారి పేరు పైన మనకి ఇక్కడ సాయంత్రం అల్పాహారం ఏర్పాటు చేసిన స్వామి మన స్వాములందరికీ, పాదయాత్ర స్వాములందరికీ. కాబట్టి వారి యొక్క తండ్రి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుంటూ ఆ అయ్యప్ప కృప ఎప్పటికి కూడా వాళ్ళ కుటుంబం పైన ఉండాలని కోరుకుంటూ పాదయాత్ర స్వాములందరి తరఫున కూడా మేము కోరుకుంటాం స్వామి. స్వామి అన్నదాన ప్రభువే స్వామి.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప,
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప,
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప,
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప,
హరిహర నందన అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప,
హరిహర నందన అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప,
హరిహర నందన అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
హరిహర నందన అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో.
అయ్యప్పో స్వామియే.
పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దేహ బలందా యారై కానన స్వామి కండాల్ స్వామి మారే స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాద బలందా స్వామియే కానన మోక్షం కిట్టు అయ్యప్ప మారే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగా అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప,
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప,
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే,
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. అన్నాదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.